Welcome to our channel World Teacher. Sivadasu అనేటువంటి మహాకవి విక్రమార్క మహారాజు యొక్క చరిత్రను గురించి వివరించాడు. విక్రమస్య ఔదార్యం. అయితే విక్రమార్కుడు యొక్క చరిత్ర ఒకరు రాయలే. ఆ రోజు ఆయన పరిపాలించేటప్పుడు రోజుకో వింత జరిగింది. అవన్నీ ప్రజలే రాశారన్నమాట. తాటాకుల మీద, రాగిరేకుల మీద ఆ మొత్తం కూడా పుస్తక రూపంలో వచ్చింది. అందులో ఉన్నటువంటి ఒకరోజు జరిగినటువంటి చరిత్రని శివదాస్ అనేటువంటి కవి విక్రమస్య ఔదార్యం అనే దాంట్లో వివరించాడు. విషయం ఏంటంటే, విక్రమార్క మహారాజు చనిపోయిన తర్వాత సింహాసనాన్ని భూస్థాపితం చేశాడు ఆయన శవంతో పాటు. తర్వాత భోజ మహారాజు రాజయ్యాడు. భోజ మహారాజు రాజు అయిన తర్వాత సింహాసనాన్ని బయటికి తీయించాడు. దాని మీద కూర్చోవాలి అనుకోండి సింహాసనం మీద. అటుపక్క సాలభంజికలు అంటే మాట్లాడేటువంటి కంచు బొమ్మలు అన్నమాట. ఇటుపక్క పదహారు, అటు సైడు పదహారు, మధ్యలో సింహాసనం. ఆ సాలభంజికలు చెప్పాయి, కిమస్య ఔదార్యం విద్యతే, విక్రమార్కుడు కండేటువంటి ఉదార బుద్ధి నీకుందా, ఉంటేనే దీని మీద కూర్చో, లేకపోతే మమ్మల్ని మళ్ళీ భూస్థాపితం చెయ్యి అని అడిగి. అప్పుడు ఆయన కిం తస్య ఔదార్యం, ఆయన యొక్క గొప్పతనం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ సాలభంజికలు భోజ మహారాజు చెప్తున్నది అనమాట ఈ చరిత్ర మొత్తం కూడా. విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని పరిపాలించాడు. రాజధానిగా చేసుకుని ఉజ్జయిని నగరాన్ని పరిపాలించాడు. ఆ ఉజ్జయిని నగరంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. వాళ్ళకి పిల్లలు లేరు పాపం. బాగా చదువు ఉంది, డబ్బుంది. ఎంత అందం ఉన్నా, చదువు ఉన్నా, డబ్బున్నా భార్యాభర్తలు పిల్లలు లేకపోతే అవన్నీ లేనట్లే. అప్పుడు ఆయన భార్య ఉందన్నమాట బ్రాహ్మణుడితోటి, సత్పుత్రేణ కులం కులేన నృపేణ వసుధా లోకత్రయం భానునా. కాబట్టి మంచి కుమారుడు వల్ల కులం ప్రకాశిస్తుంది, సూర్యుడి వల్ల లోకం ప్రకాశిస్తుంది, రాజు వల్ల భూమి ప్రకాశిస్తుంది. కాబట్టి శివారాధన చేసి శివుడికి అభిషేకాలు చేసి ఒక మంచి కుమారుణ్ణి పొందు అని చెప్పింది. ఆమె చెప్పినట్టుగానే ఈయన ఏం చేశాడు, శివుడికి అభిషేకాలు చేశాడు. ఒకరోజు శివుడు కల్లో కనపడ్డాడు ఆయనకు. పుత్ర ప్రదోష వ్రతమాచరా. ఏ వ్రతం అది? ఆ వ్రతం పేరేం పేరు? ప్రదోష. ప్రదోష అనే వ్రతం చేయి, అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి అంతర్ధానం అయ్యాడు మహాశివుడు. తర్వాత ప్రదోష వ్రతం చేశాడు. ఒక కొడుకు పుట్టాడు. వాడికి దేవదత్తుడు అనే పేరు పెట్టాడు. ఏం పేరు? దేవదత్తుడు. దేవదత్త. దేవదత్తుడు పెద్దవాడయ్యాడు. వాళ్ళ కులం అమ్మాయిని బ్రాహ్మణ స్త్రీనిచ్చి వివాహం చేసి కొన్ని నీతులు చెప్పాడనమాట. అతి కష్టాం దశాం ప్రాప్తోపి పరమేశ్వర ఆరాధనం మాకురు. నీకు అతి కష్టమైన పరిస్థితి వచ్చినా కానీ శివుడి యొక్క అభిషేకాలు పూజలు మానుకోవద్దు. శివుడి అనుగ్రహం చేత నువ్వు మాకు జన్మించావు. నిన్ను ఎవరైతే ఎక్కువగా పొగుడుతూ ఉంటారో, నువ్వు అందంగా ఉన్నావు, బా నువ్వు భలే చదువుతావు, మంచి ఇంటెలిజెంట్ అని పొగుడుతారు చూడు, అటువంటి వాడిని ఎప్పుడు నమ్మొద్దు, అతిగా పొగిడేవాడిని నమ్మొద్దు అని కొన్ని నీతులు చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఏనేం చేశాడు దేవదత్తుడు? ఆ హోమాలు, యజ్ఞాలు హోమాలు చేయడానికి సమితులు దర్భలు వాటి కోసం అరణ్యానికి వెళ్ళాడు. అదే అరణ్యానికి విక్రమార్క మహారాజు వచ్చాడు.
జానన్నపి అంటే ఆయన తెలుసు వచ్చిన నగరానికి ఎటు నుండి వచ్చాడో, నా నగరానికి దారెడు అని అడిగాడు, తెలిసినా అడిగాడు. అప్పుడు ఈయనేం చేశాడంటే ఈ దారిన పోతే మీ నగరం వస్తుందని చూపించాడు. ఎవరు? దేవదత్తుడు. ఇంకా అందుకని ఈయన ఏం చేశాడు విక్రమార్కుడు, ప్రతిరోజు కూడా ఆ దేవదత్తుడిని పిలిపించి ఆయనకి సన్మానం చేసి ఈయన యొక్క రుణాన్ని నేను ఎలా తీర్చుకోవాలి అంటే మొదలు పెట్టాడు. ఒకరోజు అంటే పర్వాలే, రెండో రోజు అంటే పర్వాలే, ప్రతిరోజు ఈ విధంగా చేస్తున్నాడు. ఆయనకు అనుమానం వచ్చింది దేవదత్తుడికి. వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? అతిగా పొగిడేటువంటి వాడిని నమ్మొద్దు అని చెప్పాడు. అందుకని నేనేం చేశాడంటే ఇతన్ని పరీక్షించాలి అని ఆయనకు ఒక్కడే కొడుకున్నాడు, ఐదేళ్ల పిల్లోడు. వాడి మెడలో ఎప్పుడు ఆభరణాలు ఉంటాయి, వాడిని కాస్త కిడ్నాప్ దొంగిలించాడు అనమాట. మెడలో ఉండే ఆభరణాలను మూటగట్టి ఒక సేవకుడికి ఇచ్చాడు. సేవకుడికి ఇచ్చి చెప్పాడనమాట, ఇది తీసుకెళ్ళి బంగారపు కొట్లు అమ్మి డబ్బులు తేరా అని అన్నాడు. వీడిపై బంగారపు కొట్లు అమ్ముతున్నాడు. ఈలోపు రాజభటులు వచ్చి వాడిని పట్టుకొని పోయాడు ఆ సేవకుడిని. ఇవన్నీ నీకు ఎవరిచ్చారా అని అడిగాడు. విక్రమార్క ఏవా ఏతదాభరణం విక్రియా ధనమానయా. విక్రమార్కు విక్రమార్కుడి యొక్క ఈ ఆభరణాలన్నీ కూడా ఆ కొట్లో అమ్మి డబ్బులు తీసారమ్మని దేవదత్త ఉవాచ అన్నాడు అనమాట. దేవదత్తుడే చెప్పాడు అని మళ్ళీ దేవదత్తుని బంధించి తీసుకొచ్చాడు. అప్పుడు అడిగాడు, స్వామి ఎందుకు చేసావయ్యా ఈ పని అని అన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, నేనే నీ కొడుకుని చంపింది, నేనే, శిశు హత్య ఇవన్నీ కూడా దొంగతనం చేసి అమ్మమ్మని చెప్పించింది నేనే అన్నాడు అనమాట. అప్పుడు ఆశ్చర్యపోయాడు ఆ విక్రమార్క మహారాజు, ఎందుకు ఈ పని చేసావు అని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు, నాకు కూడా ఆశ అనేటువంటిది ఉంది, అత్యాశ మానవుడికి, నేను కూడా రాజ్యం పరిపాలించాలి అని ఉంది, ఎవరినో చంపితే ఉపయోగమే ఉంది, అందుకని కాబోయే యువరాజు నేను చంపాను అన్నాడు అనమాట. అప్పుడు ఏం చేయాలి శిక్ష ఆయనకు? అక్కడ ఉండేటువంటి మంత్రులందరూ చెప్పారు, ఈ బ్రాహ్మణుడు రెండు తప్పులు చేశాడు, రాజద్రోహ నేరం ఒకటి, ఏది ఆభరణాలు అపహరించడం, రెండోది ఏంటి శిశు హత్య, చిన్నపిల్లవాడిని చంపాడు, కాబట్టి వీడికి మరణశిక్ష, అంతకంటే మార్గం లేదన్నారు. ఇంకా ఆయన ఉరి తీయటానికి తీసుకొస్తున్నారు అనమాట. ఆయన్ని తీసుకొస్తుంటే అప్పుడు విక్రమార్క మహారాజు ఒక భటుని పంపించాడు. ఏమన్నాడంటే, నైవాశ్రితేషు మహతాం గుణదోష చింత, ఎవడైనా కానీ వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని వచ్చి మన దగ్గర మనల్ని ఆశ్రయించినట్లయితే వాళ్ళను వదిలేయాలి. పైగా మహాత్ముల విషయంలో మంచి చెడు అనేటువంటి చూడకూడదు. కాబట్టి ఈ దేవదత్తుడు నాకు ప్రాణదాత, నా ప్రాణాన్ని నిలబెట్టాడు. అడవిలో నాకు దారి చూపించకపోయినట్లయితే నేను క్రూర మృగాల చేతిలో చనిపోయేవాడిని. కాబట్టి ఆయన తప్ప ఆయన తెలుసుకున్నాడు కదా, ఇంకా నా కొడుకు అంటారా, వాడి మొహాన అలా రాసింది, బ్రహ్మరాత అలా ఉంది. లలాట లిఖితాన్ రేఖాన్ పరిమార్చుం నశక్యతే, నీ మొహాన్ రాసినటువంటి రాతని ఎవ్వరూ కూడా మార్చలేరు. ఈ విధంగా చచ్చిపోవాలని వాడి మొహాన్ రాసింది అంతే, ఇతని కారణంగా కాబట్టి వదిలేయమన్నాడు.
వదిలేశారన్నమాట. అది సాలభంజిక అనింది. ఇలాగే నీ కొడుకును కూడా ఎవడైనా చంపితే నువ్వు క్షమించి వదిలేస్తావా అండి. అప్పుడు చెప్పాడు భోజనం నా వల్ల కాదని చెప్పాడు అనమాట. అందుకే మళ్ళీ భూస్థాపితం చేయమని చెప్పారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఈయన దేవదత్తుడు రాజకుమారుని తీసుకుని చెప్పాడు, అయ్యా నేను ఎందుకు చంపుతాను నీ కొడుకుని, కాబట్టి శిశుహత్య బ్రాహ్మణ హత్య గోహత్య అనేది చేయకూడదు అనే సంగతి నాకు తెలుసు. నువ్వు నన్ను పరీక్షించడానికని ఆ రోజు అడిగావు దారిటు అని, అందుకే నిన్ను పరీక్షించడానికి ఇవన్నీ చేశాను, ఇదిగో నీ కొడుకు తీసుకొని వివరించాడనమాట. ఇది విక్రమస్య ఔదార్యం. ఇటువంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి. జీవితంలో బాగుపడాలి అంటే మన చరిత్రను మనమే తెలుసుకోవాలి. Please subscribe our channel Pullabantula Ramamurthy world teacher.